نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. واعتصموا بالكتاب والسنة، فإن خير الكلام كلام الله، وخير الهدي هدي رسول الله صلى الله عليه وسلم، وإن شر الأمور محدثاتها. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక పాలకుడైన ఏకైక సృష్టికర్త అయిన అల్లాహ్కి శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ఈరోజు జుమా ప్రసంగాంశం అల్లా ప్రేమించే 10 విషయాలు. అంటే అల్లాహ్ ప్రేమ వాజిబ్ అయిపోతుంది. కానీ ఎవరి కొరకు? మొత్తం ఖురాన్లో 10 సత్కర్మలు కలిగిన వారు, వాటి కొరకు అల్లాహ్ సుబ్హాను వతాలా ఈ పదం వాడాడు, యుహిబ్బు, అల్లాహ్ ప్రేమిస్తాడు అని. అంటే ఈ పదం యుహిబ్బు అనే పదం, అల్లాహ్ వారిని ప్రేమిస్తాడు, అల్లాహ్ వారిని ప్రేమిస్తాడు అనే పదం 10 రకాల సత్కర్మలు కలిగిన వారి కొరకు ఉపయోగించాడు. ఆ 10లో ప్రతి ఒక్కటికి వివరంగా ఒక ప్రసంగం ఇవ్వవచ్చు. క్లుప్తంగా ఈరోజు ఆ 10 విషయాలు తెలుసుకోబోతున్నాం ఇన్షా అల్లా. మొదటిది తౌబా.
తత్హీర్, తహారా, తవక్కుల్, సబ్ర్, తఖ్వా, ఎహ్సాన్, ఇక్సాత్, జిహాద్, ఇత్తబాఉ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది 10 విషయాలు. అంటే ఈ 10 అంశాలు ఇస్లాములో అల్లాహ్ ప్రేమను పొందే ప్రధాన అంశాలు. ఇక మొదటిగా తౌబా గురించి వస్తే, తౌబా అనే పదం ఖురాన్లో మొత్తం 87 సార్లు వచ్చింది. 63 సార్లు క్రియా రూపంలో వచ్చింది, 24 సార్లు నామవాచక రూపంలో వచ్చింది. ఆ తౌబా అనే పదం ఖురాన్లో చాలా ముఖ్యమైన అర్థం కలిగిన పదం. అంతేకాకుండా ఖురాన్లో ఆ తౌబా అనే పేరుతో పూర్తి ఒక సూరా ఉంది. ఇది అల్లా వైపు తిరిగే గొప్ప ద్వారం అని చూపిస్తుంది. తౌబా అనేది మనిషి జీవితంలో చేసిన తప్పుల నుండి తిరిగి అల్లా వైపు మళ్ళే మార్గం. దీనివల్ల అతను తన మార్గాన్ని సరిచేసుకుంటాడు, తన దిశను తన సృష్టికర్త అయిన అల్లాహ్ వైపు మళ్ళిస్తాడు. ఎందుకంటే ఈ జీవితం కోరికలతో, ప్రలోభాలతో నిండి ఉంటుంది. వాటి మధ్యలో మనిషి తప్పిపోవచ్చు. కానీ అల్లా మనకు ఇచ్చిన గొప్ప వరాలలో ఒక గొప్ప వరం ఏమిటంటే, తిరిగి రావాలనుకునేవారు తౌబా అనే ద్వారం వారి కొరకు ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది, తెరవబడి ఉంటుంది. అటువంటి గుణం కలిగిన వారిని అల్లా ప్రేమిస్తాడు. ఇన్నల్లాహ యుహిబ్బు తవ్వాబీన్. అల్లా సుబ్హానహు వ తఆలా తౌబా చేసే వారిని ప్రేమిస్తాడు. యుహిబ్బు అనే పదం అల్లా ఖురాన్లో కేవలం 10 రకాల గుణాలు కలిగిన వారికి మాత్రమే ఉపయోగించాడు. వాటిలో ప్రధానంగా ఉండేవారు తౌబా చేసేవారు. తౌబా అనే సద్బుద్ధి ఇది అందరికీ రాదు, దక్కదు. ఇది చెప్పటానికి, వినటానికి, ఆలోచన చేయడానికి సులభంగా ఉండవచ్చు. రేపు నుంచి తౌబా చేసుకుందాము, వచ్చే రంజాన్ నుంచి తౌబా చేసుకుందాము, ఒకసారి ఉమ్రా చేసి ఆ తర్వాత ఇలా చేద్దాము, అలా అనుకుంటూ జీవితమే గడిచిపోతుంది. తౌబా యొక్క తౌఫీక్ పుట్టదు. యూసుఫ్ అలీ సలాంకి బావిలో వేసిన వారు ఆయన తమ్ముళ్ళు ఇదే ఉద్దేశంతో వేశారు, తర్వాత తౌబా చేసుకుందాము అని. దాదాపు 40-50 సంవత్సరాల వరకు వారికి తౌబా తౌఫీక్ దక్కలేదు.
దానికంటే ముందు చనిపోతే. కావున తౌబా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, తెలిసి తెలియకుండా పొరపాట్లు జరగవచ్చు. రోజు తౌబా చేస్తూనే ఉండాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తౌబా మరియు ఇస్తిగ్ఫార్ ఒక రోజుకి 70 సార్లు 100 సార్లు చేస్తారని మనకు హదీసులో కనిపిస్తుంది. కావున ప్రతి వ్యక్తి, ప్రతి ముస్లిము రోజు తౌబా చేస్తూనే ఉండాలి. అస్తగ్ఫిరుల్లాహ్ వఅతూబు ఇలై. రెండవది పెద్ద పాపాలకి ప్రత్యేకమైన తౌబా. కావున ఈ రెండు రకాల తౌబా ప్రతి వ్యక్తి చేయాలి. ఆ తౌబా చేసే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. ఇన్నల్లాహ యుహిబ్బు తవ్వాబీన్. అల్లాహ్ తౌబా చేసేవారికి, పశ్చాత్తాపడే వారిని ప్రేమిస్తాడు. ఇక రెండవ విషయానికి వస్తే తహారా మరియు తత్హీర్. తహారత్ పాటించే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు, తత్హీర్ను పాటించే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. తహారా మరియు తత్హీర్ అరబీ పదాలలో ఒక మూల పదం నుంచే వచ్చాయి. దీనికి సంబంధించిన ఆయతులు ఖురాన్లో 30 కంటే ఎక్కువ సార్లు ఉన్నాయి. తహారా అంటే శరీరానికి, స్థలానికి, దేహానికి, దుస్తులకు సంబంధించిన పరిశుభ్రత. నమాజ్ కోసం వుజూ చేస్తాము, గుసుల్ వాజిబ్ అయితే స్నానం చేస్తాము, తవాఫ్ కోసం వుజూ చేస్తాము, బట్టలు కడుక్కుంటాము, స్థలాన్ని కడుక్కుంటాము. అంటే శరీరానికి, దేహానికి, స్థలానికి, దుస్తులకు సంబంధించిన పరిశుభ్రత, దీనిని తహారా అంటారు. తత్హీర్ అంటే మానసిక పరిశుభ్రత, షిరిక్ నుండి, కుఫ్ర్ నుండి, కపటత్వం నుండి, అసూయ నుండి, ద్వేషం నుండి, తప్పుడు ఆలోచన నుండి, కపటత్వం నుండి, మనసుకు సంబంధించిన రోగాలు. వాటిలో ప్రధానమైనది కుఫ్ర్ మరియు షిర్క్, ఆ తర్వాత బిదాత్, ఆ తర్వాత వచ్చి అఖీదాకి సంబంధించిన ఎన్నో ఖురాఫాత్లు ఉంటాయి. అలాగే పాపానికి సంబంధించిన రుగ్మతలు, అసూయ, ద్వేషాలు, ఇవన్నీ మనసుకి సంబంధించిన రోగాలు. వాటి నుంచి పరిశుభ్రతను ఖురాన్లో తత్హీర్ అనే పదం వాడబడింది. అంటే ఈ రెండింటికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యుహిబ్బు అనే పదం వాడాడు. తత్హీర్ మరియు తహారా వారిద్దరిని అల్లాహ్ ప్రేమిస్తాడు. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఇన్నల్లాహ యుహిబ్బు తవ్వాబీనా వ యుహిబ్బుల్ ముతతహిరీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌబా చేసేవారిని అలాగే పరిశుభ్రత పాటించే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. ఇంకో చోట వల్లాహు యుహిబ్బుల్ ముత్తహిరీన్, అంటే ఈ రెండు రకాల పరిశుభ్రతకు సంబంధించిన వారికి అల్లా యుహిబ్బు, అల్లా ప్రేమిస్తాడు. శారీరక పరిశుభ్రత పాటించే వారికి, అలాగే మానసిక పరిశుభ్రత పాటించే వారికి, ఇద్దరికీ అల్లా ప్రేమిస్తాడు. ధార్మిక పండితులు దీనిని ఒక వివరించారు ఒక విషయం గమనిక. అది ఏమిటంటే, శారీరక పరిశుభ్రత ఉపయోగపడాలంటే, దాని మూలంగా లాభం జరగాలంటే మానసిక పరిశుభ్రత తప్పనిసరి. అంటే షిర్క్, బిదా, ఖురాఫాత్, కపటత్వం ఉండకూడదు. అలాంటప్పుడు శారీరక పరిశుభ్రత కూడా పనికి వస్తుంది, లేకపోతే అది పనికి రాదు. నాలుగవది తవక్కుల్. తవక్కుల్ అంటే ఏంటి? భరోసా, నమ్మకం. అల్లా తాలా తన పవిత్ర గ్రంథమైన ఖురాన్లో తనపై తవక్కుల్, భరోసా, ఆధారపడటం గురించి అనేక చోట్ల ప్రస్తావించాడు. అది ఖురాన్లో దాదాపు దానికి సంబంధించిన పదాలు 70 కంటే ఎక్కువ సార్లు వచ్చింది. ఆ తవక్కుల్ అంటే అన్ని విషయాలపై పూర్తిగా అల్లాపై ఆధారపడటం అని అర్థం. ప్రతి విషయంలో అల్లాహ్ పైన నమ్మకం ఉంచటం, హర్ చీజ్ మే అల్లాపై భరోసా. సాధనాలను ఉపయోగించవచ్చు, జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకోవచ్చు, కానీ స్వస్థత ఇచ్చేవాడు అల్లా మాత్రమే నమ్మకం. అంటే ఈ ట్యాబ్లెట్లో అల్లా ఆ గుణం పెట్టాడు అంటే ట్యాబ్లెట్ వాడాలి, నమ్మకం అల్లా పైన. హాస్పిటల్ పోవాలి, నమ్మకం అల్లా పైన. ప్రయత్నం చేయాలి, నమ్మకం అల్లా పైన. మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకి హిజ్రత్ సమయంలో ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు, ప్లాన్లు వేశారు, మనిషిని అద్దెకు తీసుకున్నారు, గుహలు దాముకున్నారు, సాధారణ దారి కాకుండా ప్రత్యేకమైన ఎవరికి తెలియని దారి గుండా పోయారు. ఇవన్నీ ప్లాన్. కానీ భరోసా అల్లా పైన. మనుషులు చూసేస్తున్నారు గుహలో, ఏమన్నారు ప్రవక్త గారు? అబూబకర్ అల్లా తోడుగా ఉన్నాడు, భయపడే అవసరం లేదు. అంటే ప్రయత్నం చేయాలి, ప్రతి విషయంలో భరోసా అల్లా పైన ఉంచాలి. కారకులపైన, సాధనాలపైన భరోసా, అస్బాబ్ పర్ భరోసా नहीं करना, అస్బాబ్ ఇఖ్తియార్ కర్నా, భరోసా అస్బాబ్ పే नहीं करనా. సో సాధనాలు ఉపయోగించాలి, భరోసా నమ్మకం కేవలం అల్లాహ్ పైన ఉంచాలి. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఫఇదా అజంత ఫతవక్కల అలల్లాహ్ ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముతవక్కిలీన్. యుహిబ్బుల్ ముతవక్కిలీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తనను నమ్ముకున్న వారిని ప్రేమిస్తాడు. ఇక్కడ కూడా యుహిబ్బు అనే పదం ఎవరికి ఎలా ఉపయోగించాడు? ముతవక్కిలీన్, అల్లాహ్ పైన పూర్తిగా నమ్మకం ఉన్న వారి కొరకు అల్లాహ్ ఈ పదం ఉపయోగించాడు. అలాగే సబర్, సబర్ అనే ఈ మూల పదం ఖురాన్లో దాదాపు 103 చోట్ల వచ్చింది. 103 చోట్ల వచ్చింది సబర్ అనే గురించి. 41 చోట్ల నామరూపంలో వచ్చింది, 62 చోట్ల క్రియారూపంలో వచ్చింది. దీనికి అర్థం ఏమిటి? సహనం వహించటం, ధైర్యంగా ఉండటం అంటే వంటి అర్థాలలో వాడబడింది. దీనివల్ల సబర్ అనే గుణం ఖురాన్లో ఎంతో ముఖ్యమైన స్థానం కలిగి ఉందని అర్థమవుతుంది. అంటే సబర్ గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 103 సార్లు చెప్పాడంటే దాని ప్రాముఖ్యత ఏమిటి మనము గమనించాలి. సబర్ అనే పదానికి అర్థం ఆత్మ నియంత్రణ, ఆపుకోవటం, ఆందోళన లేకుండా అల్లా పైన నమ్మకంతో ఎదుర్కోవడం. ఆందోళన లేకుండా, ఇది గమనించాల్సిన విషయం. సబర్ అంటే ఏంటి? మనిషికి ఆపద వచ్చింది, అనారోగ్యానికి గురయ్యాడు, సమస్యలు వచ్చాయి, ప్రాబ్లమ్స్ వచ్చాయి, నష్టాలు వచ్చాయి, అతను బాధపడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, అక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఇక్కడికి వెళ్ళిపోతున్నాడు, దర్గాకి వెళ్ళిపోతున్నాడు, తావీజు వేసేస్తున్నాడు, ఎవరెవరు ఏం చెప్పినా పాటిస్తున్నాడు, తిట్టుకుంటున్నాడు, విశ్వాసంలో తేడా జరిగిపోతూ ఉంది. ఆ తర్వాత 2 నెలలకి, 4 నెలలకి, సంవత్సరానికి సమస్య బయటికి వచ్చాడు. అప్పుడు నేను సహనం వహించాను అంటే చెప్పేశాడు, తిట్టేశాడు, అన్ని పనులు చేసేశాడు, ఇది సహనం కాదు కదా. సహనం చాలా పెద్ద గుణం, సహనం చాలా పెద్ద, దానికి ప్రతిఫలం ఉంది, అంత ఇంత ప్రతిఫలం లేదు, చాలా ఎక్కువగా. ఇన్నల్లాహ మఅస్సాబిరీన్, అల్లా వారికి తోడుగా ఉంటాడు అన్నాడు. సహనం గురించి చెప్పుకుంటూ పోతే చాలా దీనికి వివరాలు ఉన్నాయి ఖురాన్లో. చిన్న ఉదాహరణ, యూసుఫ్ అలీహిస్సలాం తండ్రి కొడుకు యాకూబ్ అలీహిస్సలాం, యూసుఫ్ అలీహిస్సలాం వారి యొక్క జీవిత గాథ ఊహించుకోండి. బాల్యంలో యూసుఫ్ అలీహిస్సలాంను బావిలో వేసేశారు. బావి నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాపాడాడు. అక్కడికి అయిపోయిందా? అవ్వలేదు. అమ్మేశారు, అక్కడికి అయిపోయిందా? అవ్వలేదు. అక్కడి నుంచి ఈజిప్ట్కి తీసుకుని వెళ్ళిపోయారు, అక్కడికి అయిపోయిందా? అవ్వలేదు. ఆ తర్వాత అక్కడ కొంచెం రాజభవనంలో ఉండి ఆర్థిక పరంగా మంచి దుస్తులు, మంచి తిండి అది అనుభవించారు. అది కూడా పరీక్ష. అక్కడికి అయిపోయిందా? అవ్వలేదు. ఆ తర్వాత యవ్వనములో అజీజ్ మిస్ర్ భార్యకి సంబంధించిన పరీక్ష, అక్కడికి ఆగిపోయిందా? ఆగలేదు. జైలు 12 సంవత్సరాలు, అక్కడికి ఆగిపోయిందా? ఆగలేదు. మళ్ళీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి అజీజ్ మిసర్గా చేశారు. అక్కడికి ఆగిపోయిందా? అప్పుడు కూడా అనుమతి లేదు.
ఓ నాన్న, నేను బతికే ఉన్నాను, నేను మంచి స్థితిలో ఉన్నాను, నేను ఈ దేశానికి నేను అజీజ్గా, ఒక రాజుగా, ఒక మినిస్టర్గా నేను పనిచేస్తున్నాను అని నాన్నకి చెప్పే అనుమతి లేదు. ఎంత మనసులో ఇది ఉంటుంది. ఒక సంవత్సరమా? దాదాపు 40 నుంచి 50 సంవత్సరాల జీవితం ఇది. ఈ 50 సంవత్సరాల జీవితంలో ఒక క్షణం కోసమైనా నాకే ఎందుకు జరిగింది, నేను అన్యాయం చేయను కదా, తప్పు చేయను కదా, పాపం చేయను కదా, నేను నమాజ్ చేస్తున్నాను, ఏడుస్తున్నాను, తఖ్వా ఉంది, ఉపవాసం ఉంది, నమాజ్ ఉంది, దైవభీతి ఉంది, న్యాయం చేస్తున్నా, ఉపకారం చేస్తున్నా, ఒకరికి అన్యాయం చేయటం లేదు, మోసం చేయటం లేదు, మరి నాకెందుకు జరుగుతూ ఉంది అనే ఆలోచన రాదు. ఇది పరీక్ష. మంచి మాటలే వస్తాయి, షుకుర్కి బాతే జుబాన్ సే నికల్తాయి. ఎన్ని కష్టాలు వచ్చినా సహనం అంటే ఇది. అందుకోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యుహిబ్బు సాబిరీన్ అన్నాడు ఖురాన్లో. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సహనం వహించే వారిని ప్రేమిస్తాడు. వమా జఉఫు వమస్తకాను వల్లాహు యుహిబ్బు సాబిరీన్. చూడండి, ఒక సమాజంలో ఒక పెద్ద వ్యక్తి, కుటుంబంలో ఒక పెద్ద వ్యక్తి మనకు ఆదుకుంటే లేకపోతే ప్రేమిస్తే మేము ముసిరిపోతాం, సంతోషం కలుగుతుంది, ఆనందంతో ఇది అయిపోతాము. ఎందుకు? ఫలా వ్యక్తి నాకు ప్రేమిస్తున్నాడు అని తెలిస్తే. సకల లోకాలకు సృష్టికర్త మాలిక్ యౌమిద్దీన్. ఆ రోజు అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, ఆస్తి పాస్తి, హోదా ఏది లేదు. ఆ రోజున అల్లాహ్ సుబ్హాను వ తఆలా I love you అంటే మనకి ఎలా ఉంటుంది గమనించండి. ఇన్నల్లాహ వల్లాహు యుహిబ్బు సాబిరీన్. సహనం వహించే వారికి అల్లాహ్ సుబ్హాను వ తఆలా ప్రేమిస్తాడు. ఇక ఆరవది తఖ్వా, దైవ భీతి. తఖ్వా గురించి చాలా వివరం ఉంటుంది. ఈ 10 విషయాలలో ప్రతికి చాలా వివరం ఉంది, అంత సమయం లేదు కాబట్టి షార్ట్కట్లో తఖ్వా గురించి ఖురాన్లో 258 సార్లు ప్రస్తావన వచ్చింది. తఖ్వా 258 సార్లు తఖ్వా యొక్క ప్రస్తావన వచ్చింది. అంటే ఏమిటి షార్ట్కట్లో? తఖ్వా అంటే అల్లాహ్ను భయపడి ఆయన ఆజ్ఞలను పాటించడం, పాపాలను దూరంగా ఉంచడం. అంటే అల్లా చేయమన్నాడు చేయాలి, అల్లా ఖండించాడు, వారించాడు, నిషిద్ధం చేశాడు, ఆగిపోవాలి. దాని మూలంగా తాత్కాలికంగా లేకపోతే మనం ఉండే ప్రాబ్లమ్స్లో అది మనకు లాభంగా అనిపించవచ్చు. నువ్వు సమస్యలో ఉన్నాము, ఉద్యోగం రావటం లేదు, కానీ ఈ అన్యాయం చేస్తే, ఈ పాపానికి పాల్పడితే, ఈ వడ్డీకి పాల్పడితే, ఈ మోసానికి పాల్పడితే పెద్ద హోదా వస్తుంది.
కానీ తఖ్వా అనే గుణం ఆపుతుంది. అన్నం లేకపోయినా, తిండి లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా పస్తులు ఉంటాను, కానీ నాకు మోసంతో కూడిన ఆస్తి, డబ్బు, సొమ్ము వద్దు. ఇది తఖ్వా. కావున తఖ్వా అనే గుణం కలిగిన వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యుహిబ్బు అనే పదం ఉపయోగించాడు. ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముత్తఖీన్. నిశ్చయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తఖ్వా గల వారిని, అల్లాహ్ భయపడుతూ జీవించే వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రేమిస్తాడు. ఇక ఏడవది ఎహసాన్. ఎహసాన్ ఇది కూడా ఖురాన్లో దాదాపు 195 సార్లు వచ్చింది. దానికి సంబంధించిన పదాలు ఎహసాన్, ముహసిన్, యుహసిన్, అహసన్ అని 195 సార్లు. ఎహసాన్ అనే పదానికి అర్థం అందమైనది, శ్రేష్టమైనది, మంచిదైనది, సత్కార్యమైనది, దీనికి అర్థం వస్తుంది. సారాంశం ఏమిటంటే మనము చేసే ప్రతి పని, ప్రతి ఆచరణలో ఎహసాన్ కలిగి ఉండాలి. అంటే ఉత్తమ రీతిలో చేయటం. తౌహీద్లో ఎహసాన్ ఏమిటి? ప్రతి షిర్క్ నుండి దూరంగా ఉండటం. కేవలం అనుమానం వచ్చింది ఇది షిర్క్ ఉంటుందేమో అని దానికి దూరంగా ఉండటం. అంటే తన ఈమాన్ని, తౌహీద్ని షిర్క్ నుంచి కాపాడుకోవటం, ఇది ఉత్తమమైన తౌహీద్. అలాగే ఇబాదత్లో ఎహసాన్, ఉత్తమ రీతిలో ఎహసాన్ చేయటం. అల్లది సూర్య ముల్క్లో ఉంది కదా, అల్లది ఖలఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమల. అహ్సన్ ఇది ఎహసాన్ నుంచి వచ్చింది. అంటే మనము చేసే నమాజ్ ఉత్తమ రీతిలో ఉండాలి. అంటే మనము చేసే ప్రతి నమాజ్ ఒకే రకంగా ఉండదు. 10 మంది నమాజు చేస్తారు, అందరి నమాజ్ ఒకే రకంగా ఉండదు. అది తాని నమ్మకాన్ని, చిత్తశుద్ధిని, దైవభీతిని, విధానాన్ని బట్టి అతని నమాజు, అతని ఆరాధన, అతని ఉపవాసం, అతని ఖురాన్ పారాయణం, అతను చేసే దువా, అతను చేసే ఉమ్రా, అతను చేసే ఖుర్బానీ, అతను చేసే అఖీఖా, తని నియత్ని బట్టి, విధానాన్ని బట్టి, పద్ధతిని బట్టి దాంట్లో ఎంతవరకు ఎహసాన్ ఉంది అని తెలుస్తుంది. అంటే ఉత్తమ రీతిలో మహాప్రభు సెలవిచ్చారు, చివరికి మీరు ఒక జంతువుకి జుబాహ్ చేసినా కూడా ఎహసాన్ పాటించాలి, ఉత్తమ రీతిలో జుబా చేయండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. కావున అల్లాహ్ అంటున్నాడు, వల్లాహు యుహిబ్బుల్ ముహసినీన్. యుహిబ్బు, అల్లాహ్ ప్రేమిస్తాడు, ముహసినీన్ ఎహసాన్ చేసేవారికి, ఉత్తమ రీతిలో ఆరాధించే వారికి, ఉత్తమ రీతిలో వ్యవహరించే వారికి. అమ్మ నాన్న పట్ల ఎహసాన్, భార్య పిల్లల పట్ల ఎహసాన్, సోదరుల పట్ల ఎహసాన్, స్నేహితుల పట్ల ఎహసాన్, జంతువుల పట్ల ఎహసాన్, దారి పట్ల ఎహసాన్, వ్యవహారంలో ఎహసాన్, వ్యాపారంలో ఎహసాన్, ఆరాధనలో ఎహసాన్, ప్రతి విషయంలో ఎహసాన్ను పాటించాలి, ఉత్తమ రీతిలో పాటించాలి. ఒక వ్యక్తి తిట్టాడు, నేను తిట్టాను, సమానమైపోయింది. ఒక వ్యక్తి తిట్టాడు, నేను క్షమించాను, ఇది ఎహసాన్. ఒకడు నాకు పిలవలేదు, అసూయ మూలంగా, గర్వ మూలంగా, ఇంకో మూలంగా పిలవలేదు, నేను పిలుస్తాను, ఇది ఎహసాన్. వాడు పిలవలేదు, నేను ఎందుకు పిలుస్తాను? సమానమైపోయింది. తిట్టితే క్షమించాలి, ఇది ఎహసాన్. అమ్మా నాన్న ఎటువంటి వారైనా సరే వారిని గౌరవించాలి, అభిమానించాలి, ప్రేమించాలి, సేవ చేయాలి, ఉత్తమ రీతిలో మెలగాలి, ఇది ఎహసాన్. ఆ ఎహసాన్ అనే గుణం కలిగిన వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రేమిస్తాడు. అలాగే ఎనిమిదవది అల్ ఇక్సాత్. ఇక్సాత్ అంటే న్యాయం చేసేవారు. వైన్ హకం తఫహకుం బైనహుం బిల్ ఖిస్త్ ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముఖ్సితీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా న్యాయం చేసేవారికి ప్రేమిస్తాడు. దానికి కూడా చాలా వివరాలు ఉన్నాయి. తొమ్మిదవది జిహాద్. ఇది ఖురాన్లో 41 చోట ఉంది. జిహాద్ అనే పదానికి ప్రస్తుతం ప్రపంచంలో దాని యొక్క దుష్ప్రచారం ఎక్కువగా జరుగుతూ ఉంది. జిహాద్ ఒకే అర్థంలో లేదు, ఖురాన్లో అనేక అర్థాలలో జిహాద్ ఉంది. దానికి సారాంశం ఏమిటంటే, జిహాద్ అనే పదం ఖురాన్లో 41 చోట్ల వస్తుంది. దీని అర్థం అల్లాహ్ మార్గంలో పోరాడటం, ఇంకో అర్థం శ్రమించడం, ఇంకో అర్థం కృషి చేయడం, ఇంకో అర్థం ప్రయత్నించడం. ఇంకా ఇలా చాలా అర్థాలు ఉన్నాయి. అంటే మనిషి తన మనసుతో పోరాడి పాపం వదులుతున్నాడు, ఇది కూడా జిహాద్. బాగా ఎక్కువగా చలికాలం, 3 గంటలకి ఫజర్ అజాన్ ఇస్తారు, లేలేకపోతున్నాడు, బాగా చలిగా ఉంది. అప్పుడు అతను లేచి వుజూ, చల్లనీళ్ళతో వుజూ చేసి మసీదు నడిచిపోతున్నాడు, ఇది కూడా జిహాదే. తన కుటుంబంలో జరిగే సామాజిక రుగ్మతలు, పాపాల నుంచి నసీహా చేస్తున్నాడు. అమ్మకి, నాన్నకి, తమ్ముళ్ళకి ఇది ఇస్లాంలో అనుమతి లేదు, ఇది హరాము, ఇది అన్యాయము అని వారికి నసీహా చేస్తున్నాడు, మంచి విధానంతో వారికి చెప్తున్నాడు, ఇది కూడా జిహాదే. జిహాద్కి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. వారిని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రేమిస్తాడు. అలాగే 10వది ఇత్తెబా ఉన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని అనుసరించడం. ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ ఫత్తబిఊని యుహ్బిబ్కుముల్లాహ్. మీరు నిజంగానే అల్లాహ్ ప్రేమ కోరుతున్నారా, నన్ను అనుసరించండి. అంటే ప్రవక్త అనుసరణలో అల్లాహ్ యొక్క ప్రేమ ఉంది. సారాంశం ఏమిటంటే, ఒకటి తౌబా, ఇన్నల్లాహ యుహిబ్బు తవ్వాబీన్, తత్హీర్ మరియు తహారా, యుహిబ్బుల్ ముతతహిరీన్ వల్లాహు యుహిబ్బుల్ ముత్తహిరీన్. నాలుగవది తవక్కుల్, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముతవక్కిలీన్. ఐదవది సబర్, వల్లాహు యుహిబ్బు సాబిరీన్. తఖ్వా, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముత్తఖీన్. ఎహసాన్, వల్లాహు యుహిబ్బుల్ ముహసినీన్. ఆ తర్వాత ఇక్సాద్, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముక్సితీన్. జిహాద్, ఇన్నల్లాహ యుహిబ్బుల్ లదీనా యుకాతిలూన ఫీ సబీలి. ఆ తర్వాత 10వది ప్రవక్త గారి అనుసరణ, ఇన్నల్లాహ ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బున అల్లాహ ఫత్తబిఊని యుహిబ్బుకుముల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఈ గుణాలు కలిగే జీవించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాంను సరిగా అర్థం చేసుకొని జీవించే.